ఒకప్పుడు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసి చేసి చివరకు నిరాశ ఎదుర్కావడంతో తీవ్ర నిర్ణయాలు తీసుకునేవారు. కొందరు ఆత్మహత్యలకు పాల్పడేవారు. ప్రస్తుతం యువత ఆలోచన విధానం మారింది. అందుకు ఉదాహరణ ఈ ఖమ్మం జిల్లా యువకుడు. ఉద్యోగం రాలేదని నిరాశపడకుండా తన కాళ్లపై తాను నిలబడే ప్రయత్నం చేశాడు. తనలాంటి ఎందరికో స్ఫూర్తిగా నిలిచాడు. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం తనికెళ్లకు చెందిన సందీప్ అనే యువకుడు ఉన్నత చదువులు చదువుకున్నాడు. ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఉద్యోగం రాకపోవడంతో ఆ ప్రయత్నాలకు స్వస్తి చెప్పాడు. వ్యాపారం దిశగా ఆలోచించాడు. ఏదైనా కొత్తగా, త్వరగా క్లిక్ అయ్యేలా చేయాలనుకున్నాడు. ఈ క్రమంలో అతనికి మొబైల్ టీ స్టాల్ ఐడియా వచ్చింది. వెంటనే ఓ ట్రాలీ ఆటోను టీ స్టాల్గా మార్చుకున్నాడు. టీ స్టాల్ కూడా అందర్నీ ఆకట్టుకునేలా టీ కప్పు ఆకారంలో తయారు చేయించాడు. దానికి హలో చాయ్ అని నామకరణం చేశాడు. అందుకతడు దాదాపు రెండున్నర లక్షలు ఖర్చు పెట్టినట్లు చెప్పాడు. ఇదే ఎందుకు అంటే మొబైల్ టీ స్టాల్ వల్ల ఎక్కడ వ్యాపారం బావుంటే అక్కడికి వెళ్లి చేసుకోవచ్చని, తద్వారా నష్టపోయే అవకాశం ఉండదని తెలిపాడు. ప్రస్తుతం తన వ్యాపారం బావుందని, యువత ఉద్యోగాలు రాలేదని నిరాశ చెందకుండా ప్రత్యామ్నాయ దిశగా అడుగులు వేయటం మంచిదని సూచించాడు. అలాంటి వారిని అందరూ ప్రోత్సహించాలని కోరాడు.